Rangareddy జిల్లా బడంగ్పేట్ కార్పొరేషన్ 27వ వార్డులో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ 27వ ward BJP corporator Thota Sridhar Reddy, Badangpet corporation BJP party అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి మండిపడ్డారు. nadargul bjp party కార్యాలయంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవగాహన లేకనే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని వాపోయారు. రోడ్డు అభివృద్ధి పనుల విషయంలో తాము గతంలోనే అధికారులతో చర్చించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కాంట్రాక్టర్లకు నిధులు మంజూరు కాకపోవడం వల్లనే పనులు నిలిపివేశారని మీడియాకు వివరించారు. తాము ఎక్కడా ఎలాంటి అక్రమాలు, అన్యాయాలకు పాల్పడలేదని తెలిపారు. మంత్రి సబితా ఇంద్రారెడ్డి కార్పొరేషన్లో ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకాలు ప్రారంభించి తూతూ మంత్రంగా పనులు చేయించడం సరికాదని బడంగ్పేట్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి మండిపడ్డారు. తక్షణమే శిలాఫలకాలు ప్రారంభించిన చోట అభివృద్ధి పనులు చేపట్టాలని హెచ్చరించారు.
18 జూలై 2022 రోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 27వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ వారు ఒక నిరసన కార్యక్రమం తెలియజేశారు. అదేమిటంటే డివిజన్లోని పాత గ్రామంలో రోడ్డు గుంతలమయంగా మారి అధ్వాన స్థితిలో ఉంది. దీన్ని కార్పొరేటర్ గారు పట్టించుకోవట్లేదు. దాని గురించి మేము నిరసన తెలియజేస్తున్నామని చెప్పారు. వాస్తవంగా ఈ యొక్క రోడ్డు 2017లో శాంక్షన్ జరిగింది. శాంక్షన్ అయింది ఈ యొక్క రోడ్డు. ఎక్కడి నుంచి అంటే మల్లాపూర్ బార్కాస్ నుంచి నాగార్జున రోడ్డు తుర్కయాంజల్ వరకు 16 కోట్ల రూపాయలు 2016లో శాంక్షన్ అయింది. 2017 మే రోజు అగ్రిమెంట్ అయింది వర్క్ కమిట్మెంట్. దీంట్లో స్పష్టంగా వాళ్ళు పేర్కొన్నారు ఏంటంటే ఈ యొక్క వర్క్ ఒక సంవత్సరం 12 నెలల లోపు కంప్లీట్ చేయాలని చెప్పి. ఇట్టి వర్క్ మల్లాపూర్ నుంచి నాదర్గుల్ బస్టాండ్ వరకు వాళ్ళు కంప్లీట్ చేశారు. తర్వాత వాళ్ళు పరిమిత సమయంలోగా కంప్లీట్ చేయకపోవడంతో ఈ నేషనల్ హైవేస్ ఆర్ఎండ్బి వాళ్ళు వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టి 60A కింద టర్మినేట్ చేశారు. వాళ్ళని 60A కింద టర్మినేట్ చేశారు. దీన్ని సవాలు చేస్తూ వాళ్ళు 2019లో వీకే కన్స్ట్రక్షన్ వాళ్ళు ఆర్అండ్బి పైన కోర్టుకు వెళ్ళి స్టే చేసుకున్నారు, కోర్టు కేసు వేశారు. ఏంటంటే మేము వర్క్ చేసాము, దానికి మాకు నిధులు మాకు సెటిల్మెంట్ చేయలేదని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు కోర్టుకు వెళ్ళినారు. అయితే ఈ 2017 నుంచి 2020 జనవరి వరకు కూడా నా యొక్క డివిజన్లోని పరిధిలోని ఇక్కడ కౌన్సిలర్గా ఒక కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఉండే, ఈ యొక్క నగర పంచాయతీ బడంగ్పేట ఉన్నప్పుడు అక్కడ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండే. ఈ యొక్క 3 ఏళ్ల పరిధిలో ఈ వర్క్ కంప్లీట్ చేయని తప్పు ఎవరనేది కాంగ్రెస్ వాళ్ళదా, లేకపోతే 2020లో ఎలక్ట్ అయిన మాదా? 3 సంవత్సరాలు 12 నెలల లోపు జరిగే పనిని 3 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించకుండా దాన్ని పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు వచ్చి అవగాహన లోపంతో మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తారు తప్ప దీంట్లో వాస్తవం లేదు. అయినప్పటికీ కూడా 2020 జనవరిలో మేము ఎలక్ట్ అయిన ఒక నెల గడవగానే మా యొక్క ప్రజల దీనావస్థ చూసి, రోడ్డు ఇబ్బంది ఉందని చూసి మేము national highways R&B master tank వాళ్ళని సంప్రదించడం జరిగింది పలుమార్లు. నా దృష్టిలో ఇంచుమించు ఒక 8-9 సంవత్సరాలు సార్లు నేను వాళ్ళని మాస్టర్ ట్యాంక్ డిఈ గారిని వెళ్ళి కలిసి ఆ యొక్క రిప్రజెంటేటివ్ ఇచ్చి ఈ యొక్క ఫైల్ని మళ్ళీ రీఓపెన్ చేయాలని చెప్పి కోరగా వాళ్ళు 19లో వాళ్ళు మళ్ళీ రీఓపెన్ టెండర్కి చేసి 2020 నవంబర్ నెలలో వాళ్ళు రీటెండర్కి 2020 దీంట్లో మీకు క్లియర్గా ఉంటుంది. అది నేను వాళ్ళకి ఈ ఆర్ఎన్బి వాళ్ళకి రిప్రజెంట్ చేసిన ఇది ఫోటో కూడా.
క్లియర్.
ఈ RNB national highways RNB D Dharmareddy గారి విషయం ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు 2020 నవంబర్ 4వ తారీఖు మళ్ళీ ఈ యొక్క ఎస్టిమేషన్ చేసి టెండర్లు పిలవడం జరిగింది. అది ఈ కాపీ మీకు దృష్టి తీసుకొస్తున్న దాన్ని కూడా నేను దీన్ని కూడా సవాల్ చేస్తూ మళ్ళీ సదరు వీకే కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ నా యొక్క నేను చేసిన వర్క్కి సెటిల్మెంట్ చేసిన తర్వాతనే టెండర్ పనులు చేయాలని చెప్పి కోర్టులో మళ్ళీ స్టే ఆర్డర్ తీసుకోవడం జరిగింది. దానికి కోర్టు వారు మళ్ళీ వాళ్ళ కాంట్రాక్టర్ యొక్క డబ్బులు ఇచ్చిన తర్వాతనే మీరు టెండర్ ఫైనల్ చేయాలి, సెటిల్మెంట్ చేసిన టెండర్ ఫైనల్ చేయాలని చెప్పేసి ఒక వాళ్ళు తీర్పుని ఇవ్వడం జరిగింది. దీంట్లో మా అవగాహన, మా నిర్లక్ష్య ధోరణి ఎక్కడ కనిపిస్తుంది మీ అందరికీ? ఇక్కడ మా ఏమైనా నిర్లక్ష్యం ఉందా? నేను ఎలక్ట్ అయిన 2020 నుంచి కూడా ఇప్పటి వరకు నేను ఒక 10 సార్లు నేను ఆర్ఎంబీ ఆఫీస్కి నేను తిరిగినాను. ఇప్పటికి దీనిపైన స్థానిక ఎమ్మెల్యే, నేను ఒక ప్రతిపక్ష కౌన్సిల్ ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్ ఉండి కూడా నేను బేజాజాలకు పోకుండా నా ప్రజల అభివృద్ధి ధ్యేయంగా నేను మన పనిచేయాలనే ఉద్దేశంతో సదరు మన మినిస్టర్ గారికి, మన లోకల్ ఎమ్మెల్యే గారికి 4 సార్లు ఈ యొక్క రోడ్డు పైన 4 సార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని సంప్రదించడం జరిగింది.
పనిచేస్తుంది
ఈ యొక్క కాంట్రాక్టర్ని పిలిచి వారితో మాట్లాడి ఈ యొక్క స్టే వెకెట్ చేయించాలని చెప్పి వారిని కూడా కోరడం జరిగింది. ఆమె కూడా నమ్మ కూడా మాట్లాడింది. తర్వాత అది ఏం జరిగిందో వాళ్ళతో కూడా కాలేదు. ఇంకోటి, ఈ యొక్క విషయం మా యొక్క కార్పొరేషన్ మేయర్ పారిజాత గారితో కూడా మేము చాలాసార్లు వారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది.
సంబంధం
ఆమెతో కూడా ఈఎన్సీ గారికి, ఆర్ఎంపీ ఈఎన్సీ గారు కూడా వారితో కూడా లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఇన్నిసార్లు మేము ఇంత అలుపెరగకుండా నేను పోరాటం చేస్తూ దానిపైన నేను ప్రయత్నం చేస్తుంటే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అవగాహన లేక, ఈ విషయాలపైన అవగాహన లేకుండా నా పైన బురద జల్లే ప్రయత్నం తప్ప ఇది వాస్తవం కాదు. ఈ యొక్క ఈ ప్రయత్నాలని మాని కూడా ఈ కేసు ఒకటి విత్డ్రా అవుతుందో కాదో నాకు ఉద్దేశంతో, నా ప్రజలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో నేను మా కౌన్సిల్లో పోరాటం చేసి గత మే 9వ తారీఖు జరిగిన కౌన్సిల్ బాడీలో దీనికి 90 లక్షల రూపాయలు 97 lakhs rupees మేము తీర్మానంలో కూడా తీర్మానం చేయడం జరిగింది.
మళ్ళీ కౌన్సిల్లో మళ్ళీ 90 లక్షలు.
ఈ కాపీ కూడా మీకు ముందుగా పెడుతున్నాను.
హలో,
సాయిబాబా గుడి నుంచి ఇది చింత చెట్టు కొవ్వ ఐలా ఇంటి వరకు తీర్మానం చేయడం జరిగింది. మేము ఈ యొక్క తీర్మానం ఇప్పుడు టెక్నికల్ శాంక్షన్ ఈ తీర్మానం గురించి కలెక్టర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది. ఈ యొక్క అప్రూవల్ రాగానే మేము సత్వరమే టెండర్లు పిలిచి అధికార ప్రభుత్వం తీసుకొచ్చి తొందరలోనే ఈ యొక్క రోడ్డు పనులు సాగించడం మేము కూడా చూస్తాం దీని గురించి.
తీసుకొని దగ్గర.
కూడా కారణం ఏమిటంటే ఈ యొక్క రోడ్లో గత 25 సంవత్సరాల క్రితం వేసిన వాటర్ లైన్ ఉన్నాయి, సిమెంట్ లైన్. ఈ యొక్క ఇప్పుడు కృష్ణా వాటర్ వచ్చిన లైన్కి అవి పగిలిపోయి అక్కడికి లీకేజ్ ఉండడంతో ఇప్పుడు మనం సీసీ రోడ్ వేసే ప్రక్రియ ఉన్నాం కాబట్టి ఆ పాత లైన్ తీసేసి కొత్త లైన్ వేయాలనే ఉద్దేశంతో హెచ్ఎంఎస్ మాట్లాడి వాళ్ళతో మేము ఎస్డిపి లైన్ వేయించడం జరుగుతుంది. ఈ యొక్క వాటర్ పైప్ వేసే ప్రక్రియలోనే గత 15 రోజుల నుంచి భారీ వర్షాలు కురిసి ఆ యొక్క రోడ్డు గుత్తలమయంగా మారి ప్రజలు కొంచెం అవస్థపడడం వాస్తవమే, దాన్ని కూడా మేము చింతిస్తున్నాము. కానీ ఈ యొక్క వాటర్ లైన్ తొందరనే పూర్తి చేసుకొని ఈ యొక్క ఆదివారం బోనాల పండుగ ఉంది మా దగ్గర కూడా, ఆ లోపలే మేము తాత్కాలికంగా రోడ్డుకు మరమ్మతులు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
ఇటీవల భారీ వర్షాలకు స్థానిక మంత్రివర్యులు, మేయర్ గారు అనేక పర్యాయాలు మేయర్ గారు ప్రభుత్వంతో కొట్లాడి కోట్లాది రూపాయలు ఇక్కడ మేము వెచ్చిస్తున్నాము. ఇక్కడ ఎస్ఎన్డిపి ద్వారా బాక్స్ లైన్ ఏర్పాటు కొరకు 64 కోట్లతోటి గౌరవ మంత్రి కేటీఆర్ తోటి ఇటీవలే గత జనవరిలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇప్పటి వరకు 8 నెలల కాలంగా కూడా సాంకేతికంగా టెక్నికల్గా ఎక్కడ కూడా ఆ పనులు పూర్తి కాలేదు. నామమాత్రంగా ప్రారంభం చేశారు. మీరు ఎప్పుడైతే ఎక్కడైతే ప్రారంభం చేసినాయో అవన్నీ ఈరోజు కండ్లకు కట్టినట్టుగా ఉన్నాయి. బడంగిపేటలో కానివ్వండి, అల్మాస్గూడలో కానివ్వండి, మీరు ఎక్కడైనా సరే అసంపూర్తి పనులతోటి మీరు కాంట్రాక్టర్లకు వాళ్ళు చెప్పే మాటలకు మీరు చేసేదానికి పొందడం లేకుండా కాంట్రాక్టర్ బిల్లు చెల్లించలేదని అర్ధాంతరంగా పనులు వదిలేసిపోయిన సంఘటనలు కార్పొరేషన్లో చాలా ఉన్నాయి. గౌరవ మేయర్ గారికి చెప్తున్నాను నేను, మీరు ఇటీవల నేను చూశాను, మీరు పార్టీ కండువా మార్చుకొని జాతీయ రాజకీయాల మీద భారతీయ జనతా పార్టీ మీద మొన్న గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారి పరిపాలన మీద కూడా అవాక్కులు చెవాకులు పేరారు. గౌరవ మేయర్ గారికి నేను ఒకటే చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ అయినా కార్యకర్తలదైనా నాయకులదైనా ఒకటే విధానం, ఒకటే పందా. ఎక్కడ కూడా వారి ఆలోచనలో మార్పు ఉండదు. అభివృద్ధి కోసమే అధికారంలో లేకపోయినా కూడా అభివృద్ధి కోసం ఎక్కడ రాజీ పడలేని పోరాటం చేసుకుంటూ కార్పొరేషన్లో వారి వారి డివిజన్లలో అభివృద్ధి పదంలో పయనింపజేస్తున్నారు. మీ విధానము ద్వంద్వనీతి విధానం మీది. కాంగ్రెస్ కండ ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ విధానంలో మాట్లాడాల్సిన అవసరం మీకు వస్తుంది. మళ్ళీ మీరు ఎంబడే టీఆర్ఎస్ కండు వేసుకొని టీఆర్ఎస్లో రాగానే మేడాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అమాంతం మీరు పొగడతలతో ముంచెత్తి కోట్ల రూపాయలు మేడం గారి ద్వారానే అభివృద్ధి జరుగుతుందని అనేక సందర్భంలో మీరు పత్రికాముఖంగా చెప్పినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి.
మళ్ళీ మీరు ఇప్పుడు టీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పోగానే మీ విధానం ఆటోమేటిక్ మారుతుంది. మీ విధానం మారినట్టుగా మా విధానం మారదు. మీ విధానం మారినట్టుగా కార్పొరేషన్లో ఉన్న ప్రజలు కానీ మారరు. కాబట్టి మీ విధానం మార్చుకుంటే మార్చుకోండి, మీ వ్యక్తిగత విషయం అది. మీరు అభివృద్ధి చేస్తున్నటువంటి అభివృద్ధికి ఎక్కడ కూడా వెనుకాడనటువంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లను చులకన చేస్తూ బాధ్యతారహితంగా చేయడము ప్రజలు కాదు కదా, భారతీయ జనతా పార్టీ కూడా ఆక్షేపించదు. ఇక ముందు కూడా మీరు చేసినటువంటి అసంపూర్తి పనులు, ప్రభుత్వ పథకాలు కూడా ఎక్కడైతే అమలు జరుగుతలేదో మీరు ఈరోజు టీఆర్ఎస్ తోటి ఒకవేళ లోపాయకారి ఒప్పందం నుండి మీరు కొట్లాడలేకపోయినా కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో ఆ విషయం మీద కొట్లాడుతుందని చెప్పి మనం చేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.